హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గ్రామ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా నామినేషన్లు వార్డ్ మెంబర్ కావచ్చు వేయాలంటే తప్పనిసరిగా ఎలాంటి రూల్స్ అనేది ఫాలో కావాలి ఏంటి, ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎంత వయసు ఉండాలి, ఇందుకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో జిల్లాలో స్థానిక ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ అంటే నోటిఫికేషన్ అయితే ఇచ్చారు కాబట్టి రేపటి నుంచి స్టార్ట్ కాబోతుంది. అయితే 27వ తేదీ నుంచి తొలి విడత నామినేషన్లు స్వీకరించనున్నారు. సో డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో మూడు విడతల్లో అయితే ఎలక్షన్లు అయితే జరగనున్నాయన్నమాట. ఇప్పటికే పోలీసులు చెక్ పోస్టులు గ్రామాల్లో హడావిడిగా మొదలవుతుంది. రేపటి నుంచి నామినేషన్ల హడావిడి అయితే ప్రారంభం కానుంది కాబట్టి నేపథ్యంలో నామినేషన్లు ఎవరైతే వేయాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వ్యక్తి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే కంపల్సరీ అయితే పాటించాలి. ఏమాత్రం నిబంధనలు పాటించకపోయినా వారిని మరి పరిశీలనలో స్క్రూటిన్లో నామినేషన్లు అన్నీ కూడా తిరస్కరణ గురవుతాయి కాబట్టి సో నామినేషన్ వ్యక్తి కావాల్సిన అర్హతలు ఏంటంటే ముఖ్యంగా నామినేషన్ వ్యక్తి 21 సంవత్సరాల వయసు నుండి ఉండాలి. అదేవిధంగా అభ్యర్థి మరియు ప్రతిపాదకుడు సంతకం చేసిన నామినేషన్ ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల లోపే ఉండాలి, సమర్పించాలన్నమాట. ప్రతిపాదకుడు ఎవరైతే ఖచ్చితంగా సంబంధిత వార్డు ఓటర్ లిస్టులో నమోదయ్యి మాత్రమే ఉండాలన్నమాట. అభ్యర్థి ఆ గ్రామంలో ఓటర్ నమోదు అయ్యి ఉండాలన్నమాట ఖచ్చితంగా. అభ్యర్థి మరియు ప్రతిపాదకుడు ఎవరైతే ఇంటి ట్యాక్స్ కట్టి గ్రామ పంచాయతీలో నుండి నో డ్యూ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. డిపాజిట్ రుసుము సర్పంచ్ అభ్యర్థికి 2000 రూపాయలు, వార్డు అభ్యర్థికి అయితే 5000 రూపాయలు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక రిజర్వ్డ్ కేటగిరీ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల ధృవీకరణ ఇవ్వాల్సి, లేదంటే నామినేషన్ ఫారంలోని పార్ట్ 3లో డిప్యూటీ తహసీల్దార్ సంతకం అయితే చేయించాలన్నమాట. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు అంటే డిపాజిట్ రుసుము సర్పంచ్ అభ్యర్థి 1000 రూపాయలు, వార్డు అభ్యర్థికి 250 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇద్దరు సాక్షుల సంతకాల ధృవీకరణ అన్ని గడువులు పూరించి ఇవ్వాలన్నమాట ఫామ్. ఇక రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఎన్నికల ఖర్చు ఖాతా నిర్వహిస్తామని చెప్పి డిక్లరేషన్ సంతకం కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అభ్యర్థి తన గుర్తింపు కార్డు కొరకు ఫోటోను సమర్పించాలి. అదేవిధంగా స్క్రూటినింగ్ అంటే వెరిఫై చేసి అర్హుల అనర్హులకు సంబంధించి స్క్రూటినీ రోజున నిర్ణీత సమయానికి రిటర్నింగ్ ఆఫీసర్ ఎదుర హాజరు కావాల్సి అయితే ఉంటుంది. నిబంధనలు అన్నింటినీ ఖచ్చితంగా పాటిస్తేనే ఎన్నికల్లో పోటీకి అయితే అర్హులవుతారనమాట. సో ఇటీవల కాలంలో ఇక ఇద్దరు పిల్లలు ఉంటేనే అర్హులని చెప్పడం, గతంలో మళ్ళీ జీవో ఇవ్వడం, ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఇప్పుడు పోటీలకు అర్హులు అన్నమాట. సో ఇక ఇది ప్రస్తుతం ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద అయితే కొన్ని ముఖ్యమైన తాజా సమాచారం.